మంచిర్యాల జిల్లా సీసీసీ టౌన్షిప్లో పులి సంచరిస్తోందని సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై అటవీశాఖ అధికారులు స్పందించారు. ప్రజలను భయాందోళనకు గురిచేసేలా AI సృష్టించిన నకిలీ ఫోటోను ప్రచారం చేసిన వ్యక్తిని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారులు మాట్లాడుతూ సోషల్ మీడియాలో వచ్చే ప్రతి సమాచారాన్ని గుడ్డిగా నమ్మకండి. AI సృష్టించిన చిత్రాలు నిజమైన వాటిలాగే కనిపిస్తాయి. అప్రమత్తంగా ఉండండి. ఫోటో నిజమైందా లేక మార్ఫింగ్ చేసిందా అనేది ఒకటికి రెండుసార్లు సరిచూసుకోండి. ఫేక్ న్యూస్ ప్రసారం చేయడం చట్టరీత్యా నేరం. పులి సంచారం అంటే సున్నితమైన విషయాలు అటవీశాఖ నిర్ధారణ కోరండి. లైకులు, షేర్ల కోసం ప్రజలను భయపెట్టడం సరికాదు. టెక్నాలజీని మంచి కోసం వాడాలి కానీ తప్పుదో పట్టించడానికి కాదు. వాట్సాప్ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసే ముందు బాధ్యతగా వ్యవహరించండి. ఫేక్ ఫోటోలను గుర్తుపట్టే AI detection tools అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
సీసీసీ టౌన్షిప్లో ఒకటి టైగర్ వచ్చిందని కార్ల నుంచి ఒక వ్యక్తి ఫోటో తీసిండని అన్ని గ్రూపులలో సర్క్యులేట్ అయింది. దాని గురించి విచారణ చేపట్టినాం. అది యాక్చువల్గా నైట్ అంతా ఇక్కడ ఉండి వెతికినాం కానీ ఎటువంటి ఆనవాళ్ళు కనిపించలేదు. మన ఏరియాకి టైగర్ రాలేదు, సీసీసీ టౌన్షిప్ ఏరియాకి టైగర్ రాలేదు. అది AIలో క్రియేట్ చేసిన ఫోటో. ఆ క్రియేట్ చేసిన వ్యక్తి మనకు దొరికిండు. అతన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఇక్కడ స్టేట్మెంట్ పబ్లిక్ ముందే తీసుకున్నాం. అతని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. చట్టపరంగా అతని మీద తీసుకునే యాక్షన్ తీసుకుంటాం. ఇటువంటి పుకార్లు ఎవరు కూడా స్ప్రెడ్ చేయొద్దు. జెన్యున్గా మీకు ఏదైనా జరిగింది మేము చూస్తాం అనుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, మీ లోకల్ ప్రజాప్రతినిధులకు కానీ, మీడియా వారికి కానీ సమాచారం ఇవ్వండి, మాకు చేరుతుంది. అట్లా అని చెప్పి వాట్సాప్లలో గ్రూప్లలో అనవసరంగా ఫోటోలు, AI ఫోటోలు క్రియేట్ చేసి షేర్ చేయకండి. దీనివల్ల అనవసరంగా ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. దానివల్ల వచ్చేదేం లేదు, అనవసరమైన కేసులు తప్ప ఏం రాదండి. అదొకసారి మీకు మీడియా తరఫున చెప్తున్నాను. కేసు అవుతుందండి, ఫారెస్ట్ కేసు కాదు. నా నంబర్ 9440313191, FRO Mancherial number. Deputy range officer Mancherial number 9441533220. ఈ రెండు నంబర్లలో ఏ నంబర్కైనా కాల్ చేయండి. ఎనీ టైం ఎప్పుడైనా రెస్పాండ్ అవుతాం. మాట్లా టచ్లో ఉన్నారు. సరే వస్తున్నాం, అంటే వస్తున్నాం చెప్పండి. భయపడాల్సింది ఏం లేదు అని చెప్తున్నాను. అనవసరంగా ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే అది పోచమ్మ గుడి. కిరణ్.